నేను కళ్యాణ్ యాదవ్. అయితే తెనాలిలో నిన్న ఒక సంఘటన జరిగింది. ముగ్గురు యువకుల్ని పోలీసులు రోడ్డు మీద కూర్చోబెట్టి లాఠీలతోటి చితకబాదారు. దాని గురించి చాలామంది వాపోతున్నారు. అంటే సింపతిదారులు అంటారు కదా, వాళ్ళు చాలామంది ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళు నెటిజన్స్ కానీ సోషల్ మీడియాలో కానీ ఇంకొంతమంది అంటే ఒక దళిత్ కార్డు యూజ్ చేసుకునేటోళ్ళు అయితే మరీ రెచ్చిపోయి హ్యూమన్ రైట్స్ ఏం చేస్తున్నాయి, అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుంది, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, పోలీసులు ఏం చేస్తున్నారు, ఈ విధంగా చాలా చాలా అడుగుతున్నారు. అయితే విషయం ఏంటంటే ఆ విధవలు ఎవరైతే ఉన్నారో ముగ్గురు విధవలు పీకలోతు గంజాయి తీసుకొని తెనాలిలో పెళ్ళం పిల్లల్ని వదిలిపెట్టి మిడ్ నైట్ అర్ధరాత్రి డ్యూటీ చేసి ఒక కానిస్టేబుల్ పైన విచక్షణారహితంగా దాడి చేశారు. ఇంకా చెప్పాలంటే చంపడానికి కూడా ప్రయత్నం చేశారు. ఒక్కసారి ఆలోచించండి. సరే, ఒకవేళ మీరు క్యాస్ట్ గురించి మాట్లాడితే ఇక్కడ what is what fact తెలుసుకోవాలి. లేదు మా క్యాస్ట్ ఇంపార్టెంట్, మేము దళిత్ కార్డు యూజ్ చేస్తాం, మేము విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తామంటే క్వశ్చన్ ఏంటంటే ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నాడో తను కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్సే, అంటే వెనుకబడిన తరగతుల వాడే. మరి ఇది ఎట్లా? ఇంకా చెప్పాలంటే వాళ్ళ భార్య ఒక ఎస్సీ అమ్మాయి, మరి దళిత్ కార్డు యూజ్ చేయాలంటే మరి ఆ కానిస్టేబుల్ గురించి ఏం మాట్లాడతారు? కేవలం చంద్రబాబు నాయుడు గారిని లేకుంటే Pawankalyan గారిని మీరు వ్యతిరేకించాలంటే ఒక రాజకీయ ప్లాట్ఫామ్, ఒక రాజకీయ వేదికగా మీరు విమర్శించండి. కానీ ఈ పర్టికులర్ విషయంలో పోలీసులను విమర్శిస్తే మీ అంత విధవలు, మీ అంత దరిద్రులు, మీ అంత వేస్ట్ కాలే లేరు. ఎన్నిసార్లు ఈ దళిత కార్డు యూజ్ చేశారు చెప్పండి? ఇంకెన్నిసార్లు? అరే మంచికి చెడుకు అవసరం ఉన్నప్పుడు అవసరం లేనప్పుడు ఆ నా కొడుకులు ముగ్గురు పీకలోతు మందు తాగి, సారీ గంజాయి తీసుకొని, ఇదే 2019 నుంచి 2023 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన గంజాయి, ఆ మారక ద్రవ్యాలను ఫ్రీ చేస్తాన్న జగన్మోహన్ రెడ్డి గంజాయి తీసుకొని ఆ ముగ్గురు యువకులు ఆ కానిస్టేబుల్ని విచక్షణారహితంగా కొడితే 100% రెస్పాండ్ కావాలి పోలీసులు డిపార్ట్మెంట్. ఎందుకంటే ఈరోజు మంచి చెడు చేసే, తప్పు ఒప్పు చేసే సమాజంలో ఇంతో అంతో ఎవరికైనా భయం ఉంటుందంటే అది కేవలం పోలీసులను చూసి. మరి ఆ పోలీసులపైనే దాడి చేస్తే రేపు ఇంకొకటి ఇన్స్పిరేషన్ తీసుకొని అరే పోలీసులే మనం కొట్టాం అని వీళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని సామాన్యుల పట్ల వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారు ఒక్కసారి చెప్పండి. లేకుంటే ఆ ముగ్గురు వ్యక్తులే బయటకు వచ్చిన తర్వాత ఒక పెద్ద క్రిమినల్స్ అయ్యే అవకాశం ఉంది కదా. సో అక్కడ జరిగిన విషయం గురించి మాట్లాడనండి. ఇది వదిలిపెట్టి గతంలో పెద్దోళ్ళకు న్యాయం ఈ విధంగా శిక్షించారా, పేదోళ్ళకు మాత్రం ఈ విధంగా శిక్షిస్తారా?
అంటే నువ్వు ఒక ఫోబియాలో ఉన్నావు. Pawankalyan గారిని చంద్రబాబు గారిని విమర్శించే పనిలో ఉండి నీకు తెలియకుండానే ఒక తప్పును, ఒక క్రిమినల్ని నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు. నేనేమంటున్నా, ఒక పొలిటికల్ స్టేజ్ పైన చంద్రబాబు నాయుడిని విమర్శించండి, నో ప్రాబ్లం. బట్ ఈ సందర్భం, పర్టికులర్ సందర్భం పోలీసులను విమర్శించే సందర్భం కాదు. కొన్ని సందర్భాలు ఉంటాయి, పోలీసులు అత్యుత్సాహం కూడా చూపిస్తారు. ఈరోజు సమాజాన్ని కాపాడే పోలీసుల పట్లనే ఈ విధంగా ప్రవర్తిస్తే దాని పర్యవసానాలు ఎంత విధంగా ఉండబోతున్నాయి భవిష్యత్తులో. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి విధవలకు దయచేసి ఈ దళిత్ అనే ఒక విక్టిమ్ కార్డు యూజ్ చేయొద్దండి. ఒకవేళ మీరు చెప్పండి, వాడు గంజాయి తీసుకొని దళితుడే కదా, ఆ మిడ్ నైట్ వాడు బయటికి తిరిగిపోయిండు అండ్ అకార్డింగ్ టు you ఎవరైతే దళిత్ కార్డు ప్లే చేస్తున్నారో వాడు గంజాయి తీసుకునేంత డబ్బులు ఉండదు కదా, తీసుకుండు, చేసిండు, పోలీసులు కొట్టిండు, దీన్ని నువ్వు ఎంకరేజ్ చేస్తావా? దీనికి దళిత్ కార్డు యూజ్ చేస్తావా? సిగ్గు అనిపిస్తలేదు? ఎప్పుడైనా ఎక్కడైనా పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తే దాన్ని విమర్శిద్దాం. కానీ ఈ పర్టికులర్ విషయంలో కూడా ఒక గంజాయి తీసుకున్నాను కూడా నువ్వు సపోర్ట్ చేసి దళిత్ కార్డు యూజ్ చేస్తున్నావు అంటే ఇక నువ్వే, ఎవరైతే ఉన్నారో నువ్వే, నీ అంత విధవనే లేడు. దయచేసి ఇంకా బంద్ చేయండి జై అంబేద్కర్, దళిత్ కార్డ్, దళిత్ కార్డ్, దళిత్ కార్డ్. ఇప్పుడు న్యాయం సైడే మాట్లాడండి.